భారతదేశంలో మహిమాన్వితమైన క్షేత్రాలలో ఒకటైన వెయ్యినూతల కోన దర్శనానికి కడప నుంచి సుమారు 30 కిలోమీటర్ల దూరంలోని పెండ్లిమర్రి సమీపంలో ఈ దేవస్థానం ప్రసిద్ధిగాంచింది. భారతదేశంలో పుణ్యక్షేత్రాలలో ఒకటైన వెయ్యినూతల కోన లక్ష్మీనరసింహ దేవస్థానం ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ గతంలో మహారాజులు, యోగులు, మహాత్ములు, మహామునులు దర్శించినట్లు పురాణాలు చెబుతున్నాయి. లోకకంటకుడైన రాక్షస చక్రవర్తి హిరణ్యకశిపుని సాధారణమైన రీతిలో సంహరించి అహోబిల క్షేత్రం నుంచి మొట్టమొదటిగా విచ్చేసింది ఇక్కడికే. మహాలక్ష్మి రూపుడైన చెంచులక్ష్మితో విహరించి ఆ మనోహర క్షేత్రంలో అంతేకాదు హిరణ్యకశిపుని వధ సంబంధించిన తాను సందర్శించిన 32 ఛాయలలో రెండవది శాశ్వతమైనది ఈ దేవస్థానం వలన మన రాష్ట్రంలో గాక యావత్ భారతంలో లక్ష్మీనరసింహ క్షేత్రాల్లో అగ్రక్షేత్రమైన అలరాడిన ఈ అద్భుత మహాక్షేత్రాన్ని దర్శించండి.
10 కాకతీయుల ప్రభువుల కాలము నాటి అతి పురాతనమైన దేవాలయం వెయ్యి నూతల కోన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. ఆనాటి పాలకుడైనటువంటి మరి కాకతీయుల సామంతం అయినటువంటి అనంతోజీ అనే వ్యక్తికి స్వామి కలలో వచ్చి, ఇక్కడ నేను నివసిస్తూ ఉన్నాను, నాకు ఒక చిన్న గుడి కట్టియమని కలలో చెప్పగా, పెండ్లిమర్రిని మరి పరిపాలిస్తూ ఉన్నటువంటి ఆ పాలెగాడు వచ్చి స్వామి యొక్క విగ్రహాన్ని చూసి తాను అప్పటికప్పుడు తన దగ్గర ఉన్నటువంటి డబ్బుతో స్వామికి ఒక గర్భగుడి, అంతరాలయము, అలాగే మరి అమ్మవారికి కూడా ఒక చిన్న దేవాలయాన్ని నిర్మించి జాతికి అందించినటువంటి మహానుభావుడు.
ఈ విషయం మనకు బ్రౌన్ లైబ్రరీలో కడప వైభవం అనే పుస్తకంలో ఈ విషయాన్ని లిఖించి ఉన్నారు. అయితే కాలగర్భంలో ఇక్కడ ఒక శిలాశాసనం కూడా ఉంది. ఆ శిలాశాసనం కూడా పగిలిపోయి భిన్నమైపోయింది. కొద్ది భాగం మాత్రం లభ్యమవుతుంది. ఆ శిలాశాసనంలో ఏముంది అంటే 1540లో, 1525లో మరి పెనుగొండ కోట నుంచి చంద్రగిరి కోటకు కృష్ణదేవరాయలు తమ్ముడైనటువంటి అచ్యుతరాయలు ప్రయాణం చేస్తూ మార్గమధ్యంలో ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని చూసి ఈ దేవాలయానికి కావలసిన ధూప దీప నైవేద్యానికి ఆనాడు 27 ఎకరాల భూమిని తన పరిపాలనలో ఉన్నటువంటి ఒక పాలెగాడికి చెప్పి స్వామికి ఆనాడు కొంత ఇనామును ధూపదీప నైవేద్యాల కింద ఇచ్చి ఉన్నారు. తరువాత అన్నమయ్య 1545లో అన్నమయ్య దర్శించినటువంటి 38వ ప్లేస్.
ప్రతి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్వామికి ప్రతిరోజు నిత్యము నైవేద్యము పెడుతూ స్వామికి ఈ పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాలగర్భంలో కలిసిపోతున్నటువంటి ఈ దేవాలయాన్ని జాతికి అందించాలన్నటువంటి ఉద్దేశంతో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయునిగా 2007లో, 2006 సంవత్సరము పూర్తి శిథిలావస్థలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం, లక్ష్మీ దేవాలయాన్ని పునరుద్ధరణ చేయడం జరిగింది, జీర్ణోద్ధరణ చేయడం జరిగింది. అయితే ఈ స్వామికి ఈ యొక్క దేవాలయాల నిర్మాణానికి కావలసిన డబ్బు అంతా కూడా దేవస్థానం భక్తులు, అనేక మంది ఇతర భక్తులు కలిసి ఆ దేవాలయ నిర్మాణం చేసినారు. 2007లో ఆ దేవాలయాన్ని జాతికి అంకితం చేయడం అనేది. తరువాత ఆ దేవాలయం కట్టినటువంటి విశ్వాసంతో, నా మీద ఉన్నటువంటి విశ్వాసంతో ప్రజలంతా కలిపి తిరిగి ఈ యొక్క నరసింహస్వామి దేవాలయం కూడా పునర్నిర్మాణం చేయాలనేటువంటి ప్రజల ఒత్తిడితో తిరిగి ఈ దేవాలయాన్ని కూడా 2010లో జీర్ణోద్ధరణ చేయటం మొదలుపెట్టి 2013 మేలో సంపూర్ణంగా దేవాలయాన్ని జాతికి అంకితం చేయడం అనేది. ఈ దేవాలయానికి కావలసినటువంటి నిధులన్నీ కూడా అనేక మంది భక్తుల కష్టార్జితంతో ఇచ్చినటువంటి ఈ నిధులతో ఈ దేవాలయం ఈ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి విషయంలో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అందరికీ లభ్యం కావాలన్నటువంటి ఉద్దేశంతో అహర్నిశము మరి కష్టపడుతూ ప్రతి ఒక్క భక్తుల్ని కూడా మేము మోటివేట్ చేసి కావలసిన నిధులన్నీ కూడా సమకూర్చుకొని దేవాలయ అభివృద్ధికి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కూడా స్వామికి అద్భుతమైనటువంటి గాలిగోపురము, అమ్మవారికి గాలిగోపురము, ఏదైనా భక్తులు విడుదల చేసేదానికి ఒక పెద్ద భవనము, అలాగే రోడ్డులో ఒక పెద్ద ఆర్చి, సుమారు కోటి రూపాయల వర్కును ఈ సంవత్సరం కూడా మొదలుపెట్టి చేస్తున్నాం. ఈ డబ్బంతా కూడా ప్రజల దగ్గర నుంచి సేకరించి మరి ప్రజలకు ఆనందం చేకూర్చాలి. ప్రజలకు మరి హిందూ ధర్మంలో ఉన్నటువంటి దేవుడి మీద ప్రతి ఒక్కరికి ఆ అభిలాష కలగాలి. మరి కడప నగరానికి అతి దగ్గరగా అతి పురాతనమైన క్షేత్రము నరసింహస్వామి క్షేత్రము ఉంది కాబట్టి దీనిని మేము అభివృద్ధి చేసేదానికి కంకణం కట్టుకొని పూర్తిగా నేను సంపూర్ణమైనటువంటి మనసుతో ఇచ్చిన నిధులను ఏమాత్రం దుర్వినియోగం చేయకోకుండా సంపూర్ణంగా ఖర్చు పెడుతూ చేస్తూ ఉన్నాము. ఆ స్వామి కృపా కటాక్షాలు మీ అందరికీ కూడా ఉండాలని, అందరూ కూడా ఈ దేవాలయ అభివృద్ధికి సహకరించాలని, పూర్వము ఈ దేవాలయంలో ఒక్కరోజు బ్రహ్మోత్సవాన్ని ఈ రోజు 5 రోజుల బ్రహ్మోత్సవంగా తీర్చిదిద్దుతూ ప్రతి నరసింహ జయంతికి 5 రోజులు మరి బ్రహ్మోత్సవాన్ని ప్రజల సహకారంతో మరి ధర్మకర్త సహకారంతో చేస్తూ ఉన్నాము. పూర్వం నుంచి కూడా అంటే కైఫీయత్తుల ఆధార ప్రకారము దీనికి వంశపారంపర్య ధర్మకర్తలుగా పిల్లపాటి వంశీయులు మరి కొనసాగుతూ ఉన్నారు. మరి వాళ్ళ ఆధ్వర్యంలో మేము అర్చకులుగా ఈ దేవస్థానానికి మేము కొనసాగుతూ ఉన్నాము. మరి ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి పరిచి అందరికీ కూడా మరి ఆ కష్ట సుఖాలను తొలగించి ఆ దేవదేవుడైనటువంటి ఆ నరసింహస్వామి అందరికీ కరుణ కురిపించాలన్నటువంటి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కూడా మేలో బ్రహ్మాండమైనటువంటి గాలిగోపురం యొక్క ప్రారంభోత్సవము, మరి తరువాత ధ్వజస్తంభ ప్రతిష్ట, పరివార దేవతల ప్రతిష్ట, మరి రోడ్లో కట్టినటువంటి ఆర్తి ప్రతిష్ట, అమ్మవారి ప్రతిష్ట కూడా జరుగుతాయి. మీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి చేసి యజ్ఞయాగాదుల్లో పాల్గొని స్వామి కృపా కటాక్షానికి మీరందరూ కూడా గురి కావాలని, మీ అందరూ స్వామి యొక్క కృప ఎల్లవెల్ల మీపై ఉండాలని అభిలషిస్తూ మరి సెలవు తీసుకున్నాను. జై శ్రీమన్నారాయణ.